So kalanchoe adenium, so caladium flower చూడండి. హలో నమస్తే. ఈ మిద్దె తోటలోని మొక్కలు చూడండి. తోటకూర, తోటకూరలో టమాటా అన్నారు. సో వంగ, దీనికి కొంచెం పెస్ట్ వచ్చింది. సో అదొక వంగ, వంగ చెట్టు భలే పెట్టారు కదా. టమాటో పూతొచ్చింది చూడండి. సో ఇది కూడా తోటకూర, ఇది రకమైన తోటకూర. ఇది వంగ. సో ఇది వామాకు, మిర్చి, కనకాంబరాలు. సో ఇది చెప్పండి చూద్దాం. నల్లేరు కాడ, ఇది కూడా ఒక మొక్క, బెండ ఎండిపోయింది. తోటకూర మాత్రం మస్తుగా వేసారు. సో ఇది వంగ తోటకూర. సో వంగ టమాటా. సో ఇది తోటకూర, టమాటా. This one also టమాటా, బెండ. సో బచ్చలి, క్రేపర్, ఇది కూడా క్రేపరే. సో వంగ అండ్ టమాటా ఎంతో కలిపేసేసినట్టున్నారో లేకపోతే అది వచ్చినాయో మరి ఇందులో. సో టమాటా చూడండి, కొత్త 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 మొక్కలు వేశారు. సో టమాటా సో ఇది ఎట్లా ఉందండి? కరివేపాకు, బచ్చలి, వంగ వంగ వంగ, పుదీనా. సో ఇది వంగ. మిద్దె తోటలోని ఈ యొక్క గార్డెన్ ఎట్లా ఉందో చూడండి. ఆర్గానిక్ పంటను పండించుకోవాలని వీళ్ళందరూ ఈ విధంగా వేసుకున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు కూడా ఇట్లా ఆర్గానిక్ ఫుడ్ తినాలి అని అనుకుంటే మీరు కూడా ఒక పది కుండీలు పెట్టుకుంటే పోర్టికోలోనైనా సరే ఇట్లా గార్డెన్ని వేసుకోవచ్చండి. హెల్దీ ఫుడ్ తినొచ్చు. వీళ్ళైతే ఆకుకూరలకి పైకి వస్తున్నారు, కట్ చేసుకుంటున్నారు. పుదీనాకు వస్తున్నారు, కట్ చేసుకుంటున్నారు. వంకాయలకు వస్తున్నారు, కట్ చేసుకుంటున్నారు. సో హెల్దీ ఫుడ్ తింటున్నారు. మరి మీరు అట్లా తినాలని ఆశపడుతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి. Bye bye.